సమగ్ర శిక్షణ ఉద్యోగులు కళ్ళకు నల్ల రిబ్బన్లు కట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. సమగ్ర శిక్షణ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసి ప్రభుత్వ శాఖలో విలీనం చేయాలి. జగిత్యాల పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం ముందు తెలంగాణ రాష్ట్రంలోని విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్షణ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని కోరుతూ గత 22 రోజులుగా నిరసన సమ్మె చేస్తున్నారు. ఈ నిరసన సమ్మెలో భాగంగా మంగళవారం సమగ్ర శిక్షణ ఉద్యోగులు కళ్ళకు నల్ల రిబ్బన్లు కట్టుకొని తమ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ నిరసన వ్యక్తం చేశామని వారు తెలిపారు.
హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని చేయాలి, చేయాలి.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. చేయాలి, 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 చేయాలి. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. చేయాలి, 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 చేయాలి. We want, we want.
Telangana రాష్ట్రంలోని విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులమంతా కూడా గత 22 రోజులుగా నిరవధిక సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ నిరవధిక సమ్మెలో భాగంగా మా బోధన, బోధనేతర సిబ్బంది అందరం కూడా సమ్మెలో పాల్గొంటున్నాం. మరి నిన్న ప్రభుత్వం కొంతవరకు చర్చలకు పిలిచి అసంపూర్తిగా ఆ యొక్క చర్చలను ముగించడం జరిగింది. మరి మాకు కావాల్సినటువంటి ఏదైతే న్యాయపరమైన డిమాండ్ అయిన పే స్కేల్ను, అట్లాగే విద్యాశాఖలో విలీనం చేయాలనేటువంటి ఒకే ఒక డిమాండ్తో మేము నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది. మరి ఎటువంటి న్యాయపరమైన అంశాలు ఏవి కూడా ప్రస్తావించకుండా ఓన్లీ ఓరల్గానే ఆ యొక్క చర్చలన్నీ కూడా ముగించడం వలన మేము దానికి నిరసనగా ఈరోజు కళ్ళ గంతలు కట్టుకొని నిరసన తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మా సోదరీమణులు ఎవరైతే కేజీబీవీ ఉద్యోగిమణులంతా కూడా విద్యార్థుల యొక్క భావి భవిష్యత్తు కోసం తోడ్పడే వాళ్ళు, అట్లా విద్యా వ్యవస్థను కాపాడుతూ ఈరోజు ఇక్కడ ఈ యొక్క సమ్మె శిబిరంలో కూడా హాజరవుతూ ఉన్నారు. అటువంటి వారిపైన కూడా అనవసరంగా అన్యాయపరమైన వారికి సంబంధం లేకుండా కూడా కొన్ని ఆ చర్యలు తీసుకోవడాన్ని కూడా ఖండిస్తూ ఈరోజు యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది.